ద్వాదశ జ్యోతిర్లింగాలలో అవంతికా పట్టణము ఒకటి అని తెలుసుకుని ఉన్నాము. ఈ అవంతికా పట్టణమును గురించి ఇతిహాసములు కొన్నింటిని ఇది వరలో తెలుసుకుని ఉన్నాము. దీనికి సంబంధించిన మరొక ఇతిహాసము తెలుసుకుందాము. పూర్వం ఉజ్జయిని ప్రాంతమును చంద్రసేనుడనే రాజు పరిపాలించేవారు. ఆయన గొప్ప శివభక్తుడు. ఒకరోజు మహారాజు వద్దకు ఒక యోగేశ్వరుడు రాగా అర్ఘ్యపాద్యాదులు సమర్పించి వచ్చిన విషయం తెలియచెప్పండి అని అర్థించగా అతిథి సేవలకు సంతసించిన ఆ శివయోగి, రాజా, నీ ఆతిథ్యాన్ని మరువలేనని ఒక మరకత లింగాన్ని కానుకగా ఇచ్చి వెడలిరి. దానిని రాజు మెడలో ధరించి రోజు పూజిస్తూ ఉండేవారు. ఆ లింగానికి ఉన్న అద్భుతమైన శక్తితో ఆ కాంతి కిరణాలు దేని మీద పడితే అది బంగారం అవుతూ ఉండేది. ఈ విషయం తెలిసిన పక్కనే ఉన్న రాజులు చంద్రసేనుని ఇంటిపై దండెత్తిరాగా ఆ రోజు శనిత్రయోదశి కావడం వల్ల రాజు ఆలయంలో శివారాధన చేస్తూ ఉన్నారు. ఈ విపత్తును ఎదుర్కొనేందుకు ప్రజలు రాజు కూడా శివనామం జపిస్తూ విపత్తు నుండి తొలగించమని వేడుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మహారాజు గుళ్ళో చేసే శివారాధనను ఒక గొల్లబాలుడు శ్రద్ధగా చూస్తూ కొన్ని రాళ్లను పోగు చేసి చిన్న మందిరంలా చేసి ఒక రాయిని శివలింగంగా మధ్యలో ఉంచి శివనామాన్ని భక్తితో జపిస్తూ ఉంటాడు. ఆ బాలుని భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు చిన్నతనపు చేష్టలతో చేసిన ఆ రాళ్లతో చేసిన మందిరమే ఆలయంగా ఏర్పరుస్తారు. నిజమైన శివలింగము ప్రతిష్ఠితమైనది అది కాళేశ్వర లింగము. అటువంటి మహాకాళేశ్వరుని అభిషేకించిన అర్చించిన సర్వారిష్టాలు తొలగుతాయి అని సూతుల వారు శౌనకాది మహామునులకు చెబుతారు. తరువాత ద్వాదశ జ్యోతిర్లింగాలలో నాల్గవది ఓంకార అమరేశ్వర లింగమును గురించి తెలుసుకుందాము.